ఆగస్టు 15 లోపు DSC తుది ఫలితాలు, ఆగస్టు ఎండింగ్ కల్లా సర్టిఫికెట్ వెరిఫికేషను, ట్రైనింగ్ ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటారండి. నెక్స్ట్ సెప్టెంబర్ 5 కల్లా పోస్టింగ్ ఇచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. అన్ని న్యూస్ ఛానల్లో కూడా, అన్ని పేపర్స్లో కూడా 15 లోపు DSC ఫలితాలు అని చెప్పేసి అయితే ఇవ్వడం జరుగుతుందండి. తర్వాత ఏంటంటే నెక్స్ట్ మనకి ఈ మంత్ ఎండింగ్ కల్లా పోస్టింగ్ ఇచ్చేలాగా నెక్స్ట్ సర్టిఫికేట్ వెరిఫికేషను ఇంక ఇవన్నీ కూడా మొత్తం ట్రైనింగ్ ఇవ్వడం ఇవన్నీ కూడా జరుగుతుంది అనేసి కంపల్సరీగా అని చెప్పేసి ప్రతి న్యూస్ ఛానల్లోనూ నెక్స్ట్ న్యూస్ పేపర్లోనూ కూడా రావడం జరిగిందండి. వాళ్ళు చేస్తున్నారు అంతా బాగానే ఉందండి, కానీ ఫైనల్ కీలో కూడా మిస్టేక్స్ అయితే వచ్చినాయి కదండి. అవి క్లియర్ చేసి ఇవన్నీ చేస్తే DSC అభ్యర్థులు అందరూ కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారండి. ఇంకా ఇన్ని మిస్టేక్స్తో వాళ్ళు ఎలాగ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు. చాలామంది అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే హెల్ప్ లైన్ నెంబర్కి కాల్ చేసి వాళ్ళకి సంబంధించిన బాధనైతే వాళ్ళైతే చెప్తున్నారండి. మా సబ్జెక్ట్లో మాకు ఈ బిట్ మిస్టేక్ వచ్చిందని చెప్పేసి ఒక హాఫ్ మార్క్ పోతే నష్టపోయేది వాళ్ళే కదండి, వాళ్ళ లైఫే వాళ్ళు చేజారా గవర్నమెంట్ జాబ్ పోగొట్టుకున్నట్లు లెక్కండి. సో వాళ్ళందరూ కూడా హెల్ప్ లైన్ నెంబర్కి చాలామంది కాల్ చేసి చెప్తున్నారు. దయచేసి కన్వీనర్ గారు ఒకసారి స్పందించండి. స్పందించి ఏ సబ్జెక్టులో అయితే ఎక్కడ ఎవరికి మార్క్ కలవాలో ఒక హాఫ్ మార్క్ ఒక బిట్టు అయినా సరే వాళ్ళని కొంచెం యాడ్ చేసేలాగా స్పందిస్తారని అయితే మా DSC అభ్యర్థులందరూ కూడా కోరుకుంటున్నామండి. ఇంకోటి ఏంటంటే నాకులాగా మ్యారేజ్ అయ్యి ఇంట్లో ఉన్న లేడీస్ అందరూ కూడా ఒకటే బాధ అండి, ఒకటి రెస్పాన్స్ షీట్ చూసి ఆందోళన, అయిపోయి మాకు జాబ్ రాదేమో, మాకు వచ్చిన మార్క్స్ అని చెప్పేసి చాలామంది ఆందోళన పడ్డారు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఫైనల్కి చూసిన కాడి నుంచి ఇంక మొత్తం కూడా మా ఫ్రెండ్స్ అందరూ కూడా మొత్తం ఆందోళన చెందడం అయితే మొదలు పెట్టేశారండి. ఇంకా వాళ్ళ బాధ చెప్పడం కూడా వర్ణనాతీతం అనమాట, మనం ఇంకా చెప్పలేమన్నమాట, అంత బాధపడుతున్నారండి అందరూ కూడాని. మాటలు అయితే చెప్పలేమండి. జాబ్ రాకపోతే ఏమంటారో ఏంటో అనేసి అందరూ కూడా ఒకటే ఆందోళన. దానికి తగ్గట్టు ఇంకోటి ఏంటంటే మనకి కానిస్టేబుల్ ఫలితాలు అయితే ఇవ్వడం జరిగింది కదండి. ఒక సిటీలో అయితే ఏమో నేను చెప్పలేను, కానీ పల్లెటూరులో అయితే ఇప్పుడు ఒక ఊర్లో కనుక ఒకరికి జాబ్ వచ్చిందనుకో కంపల్సరీగా నెక్స్ట్ చూపు ఎవరి మీద ఉంటుందంటే ఇంకొక జాబ్ రాసిన అభ్యర్థి మీద అయితే కంపల్సరీగా వాళ్ళ చూపు అయితే ఉంటుందండి. వాళ్ళు ఏం మాట్లాడతారంటే అదిగో తనకు వచ్చింది జాబు నీకు రాలేదా అని కంపల్సరీగా ఈ ఆపోజిట్ పర్సన్ అయితే కంపల్సరీగా ఇంకా టార్గెట్ చేస్తారండి. వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళి చెప్తారు. అదే సిచ్యువేషన్ ఇప్పుడు మా ఫ్రెండ్ లైఫ్లో అయితే జరిగిందండి. వాళ్ళ ఊర్లో ఒక అమ్మాయికి అయితే కానిస్టేబుల్ జాబ్ అయితే రావడం జరిగిందంటండి. ఇంకా మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో వాళ్ళ అమ్మగారితో మీ అమ్మాయికి వచ్చేసిందా జాబు, అదిగో పలానా అమ్మాయికి జాబ్ వచ్చింది, మీ అమ్మాయికి రాలేదా అని అంటే తిను చాలా పాపం బాధపడుతూ అయితే కాల్ చేసిందండి. ఇది సిచ్యువేషన్ అసలు మా ఇంట్లో వాళ్ళకి ఎలాగున్నా కానీ మా చుట్టుపక్కల వాళ్ళ మాటలు అయితే ఇలా వచ్చి మా అమ్మగారితో చెప్తుంటే ఆవిడైతే నన్ను అడుగుతుంటే నాకు చాలా బాధగా ఉంది అనేసి తనైతే కాల్ చేయడం జరిగిందండి. ఒక్కటేనండి, కొంచెం సిచ్యువేషన్ తెలుసుకోండి. ఇప్పుడు ఎలా ఉన్నారు అందరూ డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. మీరు మాటే కదా అనేసి వదిలేస్తారు, కానీ వాళ్ళు ఆ మాటల్ని తీసుకునేలాగా ఉండరు కదండి ఎవరో కూడా. వాళ్ళు చాలా మెంటల్గా డిప్రెషన్గా ఫీల్ అయిపోతారు, అన్ని రకాలుగా కూడా నష్టపోతారండి వాళ్ళు. మీరు ఇలాగా మానసికంగా మాట్లాడే మాటల వల్ల, బాధపడే మాటల వల్ల. నేనైతే అంతా ఒకటే చెప్పానండి, ఇంకా మనకి రిజల్ట్స్ రాలేదు ఒకటి, ఇంకోటి కట్ ఆఫ్ రాలేదు, ఎందుకు బాధపడతావు? నీ రిజర్వేషన్లో నీకు ఇన్ కేసు పోస్ట్ ఉండొచ్చు, నీ మార్కులు ఒకవేళ రాని వాళ్ళు ఉండొచ్చు, ఎందుకు అవి కూడా రాని తర్వాత చూద్దిగాను, అంతేగాని ఇప్పుడు ఎందుకు అంత బాధపడిపోయి అంతలాగా వాళ్ళు అంటున్నారు వీళ్ళు అంటున్నారు అంటే వాళ్ళకైతే కానిస్టేబుల్ రిజల్ట్స్ అయితే ఇచ్చేశారు, మనకి ఇంకా రిజల్ట్స్ ఇవ్వలేదు, ఓన్లీ ఇంకా ఫైనల్కి మాత్రమే ఇచ్చారు, ఇంకా ప్రాసెస్ చాలా ఉంది, అప్పుడే నువ్వు బాధపడకు, ఎందుకు ఇవన్నీ కూడాని అనేసి అయితే నేను తనకైతే చెప్పడం జరిగిందండి. ఇంకో ఫ్రెండ్ కాల్ చేసి అయితే ఈ ఫైనల్ కీలో మార్క్స్ అన్నీ కూడా వాళ్ళ హస్బెండే లెక్క పెట్టారంటండి. లెక్క పెట్టి ఆ మార్క్స్ చూసి ఇంకా నీ వల్ల అయితే ఇంకేమీ అవ్వదు అనేసి అయితే తనకు చెప్పడం జరిగిందంటండి. ఇంకా తను ఇంక నాకు బయట వాళ్ళ సంగతి పక్కన పెడితే మా హస్బెండ్ నన్ను అర్థం చేసుకోవట్లేదు, నేను ఇంకేం చేయను, ఇంకా నాకు జాబ్ రాకపోతే ఇంక ఈయన అసలు ఎలా మాట్లాడతారో ఏంటో, ఓన్లీ ఫైనల్కి ఈయన ఎలా ఉన్నారు అని చెప్పేసి అయితే తను బాధపడుతుందండి. నేను చెప్పేదైతే ఎవరికైనా ఒక్కటే చెప్తున్నానండి, ఇప్పుడు నేను కూడా బాధపడాలి జాబ్ రాకపోతే. జాబ్ ఖచ్చితంగా వస్తుందని నాకు వచ్చిన మార్కులు బట్టి నేను చెప్పలేను, ఎందుకంటే మనకంటే ఎక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు బాగా కోచింగులకి వెళ్ళి నెక్స్ట్ ఇంకోటి ఇంకా స్టడీయే ఇంకా పనిగా పెట్టుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారండి. చాలామంది చాలా కష్టపడ్డారు. మనం ఏంటంటే బ్యాలెన్స్ చేసామంతే, ఓ రకంగా చెప్పాలంటే ఏంటంటే అటు ఫ్యామిలీని బ్యాలెన్స్ చేసుకున్నాము, ఇటు ఏంటంటే మన ఎగ్జామ్ని చదవడానికి కొంచెం బ్యాలెన్స్ చేసామంతే. మనం ఫోకస్ అంతా కూడా స్టడీ మీద పెట్టలేదండి. సో అలాగనుకుని మనం ఇంకా సర్దుకుపోవాలి ఇంకో రకంగా చెప్పాలంటే ఇంక అంతే. ఏంటంటే ఎవరన్నా అడిగితే వాళ్ళు కోచింగ్కి వెళ్ళారు, మనం కోచింగ్కి వెళ్ళలేదు, ఇంట్లోనే ఉన్నాము అంతే. ఇంకా ఈ ఒక మాట చెప్పడం అండి, ఇంకా అంతకుమించి మనం ఏం చేస్తాం చెప్పండి. ఎవరైనా రిజల్ట్స్ వచ్చిన తర్వాత ధైర్యంగానే ఉండండి, వచ్చేదాకా కూడా, వచ్చిన తర్వాత కూడా ధైర్యంగానే ఉండండి, మీరు సమాధానం చెప్పేలాగా ఉండండి. అంతేగాని ఇంకా వాళ్ళనే మాటలకి, ఇరుగు పొరుగు వారు అనే మాటలకి, ఇంట్లో వాళ్ళు అనే మాటలకి మీరైతే మానసికంగా దయచేసి ఎవరూ కృంగిపోకండి. ఎందుకంటే నేను కూడా ఒక పెళ్ళైన గృహిణిని, నాకు తెలుసు ఆ బాధలు అవి ఎలా ఉంటాయి ఏంటి అనేది. సో అందరూ కూడా మన DSC అభ్యర్థులందరికీ కూడా నేను చెప్పేది ఒకటి, దయచేసి రిజల్ట్స్ ఎలా ఉన్నా కానీ మీరు మట్టుకు డిప్రెషన్లోకి వెళ్ళకండి. దయచేసి అందరూ కూడా ఏదైనా సరే పాజిటివ్గానే తీసుకోవడానికి మటుకు ప్రయత్నించండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చింది, మీరు DSC అభ్యర్థుల గురించి బాగా మాట్లాడుతున్నారు అని అనుకునే వాళ్ళు ఈ వీడియోకి అయితే లైక్ చేసి కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye friends.